Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, చాలా బాధాకరమైన విషయం ఏమిటి అంటే waqf board bill ఏదైతే పాస్ అయ్యిందో, ఈ పాస్ అయిన తర్వాత చాలామంది ముస్లిం సహోదరులు వాళ్ళ యొక్క ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆందోళన వ్యక్తం చేస్తూ కూడా చాలా ప్రదేశాల్లో ర్యాలీ కూడా చేస్తున్నారు. చాలామంది వాళ్ళ యొక్క బాధని, వాళ్ళ యొక్క ఇబ్బందిని అధికారంలో ఉన్న గవర్నమెంట్కి తెలియజేస్తున్నారు. అయినా కూడా ఎన్నో ర్యాలీలు చేశారు, ఎన్నో ధర్నాలు చేశారు, ఎన్నో మీటింగులు పెట్టారు. ఎంత ప్రయత్నం చేసినా కూడా ముస్లింలకి వ్యతిరేకంగానే ఈ యొక్క బిల్ అనేది తేవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. బిల్ అయితే పాస్ అయిపోయింది. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏమిటి అంటే, ఏ ఊరిలో అయితే, ఏ ప్రదేశంలో అయితే, మీ యొక్క ఊరుల్లో, మీ యొక్క జిల్లాలలో, మీ యొక్క ఊరుల్లో ఎక్కడైతే వక్ఫ్ బోర్డ్కి సంబంధించి వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఎక్కడైతే మీటింగులు జరుగుతున్నాయో, ఎక్కడైతే ర్యాలీలు జరుగుతున్నాయో ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు మీకు waqf board bill పాస్ అవ్వడం వలన ఒక చీమ కుట్టినట్టయితే ఉండకపోవచ్చు, కానీ ఈ యొక్క దెబ్బ మీ యొక్క భవిష్యత్తు తరాలకి ఉంటుంది. అంటే మీ యొక్క పిల్లలకి, మీ యొక్క మనవళ్ళకి, మీ యొక్క మనవరాళ్ళకి వాళ్ళ యొక్క భవిష్యత్తులో వాళ్ళు చాలా ఇబ్బందులకి గురవుతారు. ఎందుకు అంటే బిల్ అయితే ఇప్పుడే పాస్ అయింది కాబట్టి ఇప్పుడు మనకి ఏమీ తెలియదు. మనం ఎలా అయితే మన రోజువారీ పనులు జరుగుతున్నాయో అలాగే జరుగుతూ ఉంటాయి, మన వ్యాపారాలు కూడా సాగుతూ ఉంటాయి. ఈ యొక్క ఎఫెక్ట్, ఈ యొక్క ఇబ్బంది ఎప్పుడు కలుగుతుంది అంటే కొంతకాలం గడిచిన తర్వాత. ఎందుకు అంటే ఏ బిల్ అయితే పాస్ అయిందో ఇది చాలా తెలివిగా పాస్ చేయడం జరిగింది. ముస్లింలకి ఈ యొక్క దేశం నుండి ఎటువంటి సంబంధం లేదు అనే పరిస్థితి కూడా ఈ యొక్క బిల్ అనేది తేవడం జరుగుతుంది. ఎందుకు అంటే ఇంతకుముందు మనపై ఎన్ఆర్సి, సిఏఏ బిల్లులు కూడా తేవడం జరిగింది. దానికి ముస్లింలు చాలా పోరాటం చేశారు. కానీ ఆ యొక్క సమయంలో కరోనా రావడం వలన, 2 సంవత్సరాలు గ్యాప్ రావడం వలన ఆ యొక్క బిల్ అనేది పెట్టడం జరిగింది. కానీ సిఏఏ, ఎన్ఆర్సి బిల్లులు ఏదైతే తెచ్చారో ఆ సమయంలో ముస్లింల యొక్క వినాదాలు ఏమిటి అని చెప్పి వీళ్ళు బాగా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకొని ఇప్పుడు waqf board పైన కన్ను వేయడం జరిగింది. ఇది చాలా ప్రీప్లాన్గా చేస్తున్నారు. అందువలన మనం ఇప్పటి నుండే జాగ్రత్త పడాలి. కనీసం మన యొక్క ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. అప్పుడే మనం, మన యొక్క భవిష్యత్తు తరాలు ఇవన్నీ కూడా బాగుపడతాయి. చాలామంది చీమ కొట్టినట్టు కూడా లేదు అని చెప్పి వాళ్ళ యొక్క పనులలో నిమగ్నమైపోయి ఉంటారు. వాళ్ళు రోజువారీ పనులలో ఎలా అయితే ఉంటారో అలాగే వాళ్ళ యొక్క సమయాన్ని గడుపుతున్నారు. కానీ ఇప్పుడు గనక మనం మేలుకోకపోతే భవిష్యత్తులో చాలా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనం కాదు, మన పిల్లల భవిష్యత్తు చాలా కఠినంగా ఉంటుంది. ఈరోజు మనం ఎంత కష్టమైతే పడుతున్నామో, ఎన్ని ఇబ్బందులకైతే గురవుతున్నామో, ఎంత త్యాగాలైతే చేసి సంపాదిస్తున్నామో ఇవన్నీ కూడా నీళ్లల్లో పోసినట్టు అయిపోతుంది. అందువలన నా ప్రేమ సోదర మహాశివులారా, మీరు ఎక్కడైతే ఉన్నారో, ఏ ప్రదేశంలో అయితే ఉన్నారో వక్ఫ్ బోర్డ్ బిల్కి సంబంధించి మీ సాయశక్తులా మీరు ఎంతైతే సహాయం చేయగలరో, ఎంతైతే మీరు పోరాడగలరో, ఎంతైతే మీరు టైం స్పెండ్ చేయగలరో ఆ యొక్క టైంని, ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క వ్యతిరేకతని చూపిస్తూ కూడా మీ యొక్క సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. దీనితో సహా మనం చేయవలసిన రెండవ పని ఏమిటి? అల్లాహ్తో ఎక్కువ శాతం దుఆ కూడా చేస్తూ ఉండాలి. ఎందుకు అంటే ఒక పని చేస్తున్నాము అంటే దానికి సహాయత అల్లాహ్ వైపు నుండి ఉంటుంది. మన యొక్క ప్రయత్నం మనం చేస్తూ అల్లాహ్తో సహాయం అడిగితే ఇన్షాల్లా ఈ యొక్క బిల్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టులో దీన్ని రద్దు చేసే యొక్క అవకాశాలు ఇప్పుడు కూడా మనకి ఉన్నాయి. అందువలన సుప్రీంకోర్టు దీన్ని కొట్టివేయకుండా దీన్ని మళ్ళీ అమలు చేయాలి, waqf board bill అనేది రద్దు చేయాలి అనే ప్రయత్నం ద్వారా మనం అల్లాహ్తో దుఆ చేద్దాము. మన యొక్క ప్రయత్నాలు కూడా మనం చేస్తూ ఉందాము. తప్పకుండా ఇన్షాల్లా అల్లాహ్ పైన నమ్మకం పెట్టి మన సాయశక్తులా మనం అల్లాహ్తో దుఆ చేసుకుంటూ ఉంటే తప్పకుండా ఈ యొక్క బిల్ అనేది పాస్ కాకుండా ఈ యొక్క బిల్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. మీకు ఎంత అవకాశం ఉంటే అంత ఎక్కువగా ర్యాలీలో కానివ్వండి, లేదంటే మీటింగ్స్లో కానివ్వండి, వక్ఫ్ బోర్డుకి బిల్కి సంబంధించి మీ యొక్క సమయానుసారం మీరు ఎంత సమయం అయితే తీయగలరో అంత సమయం తీసి దీంట్లో పాల్గొనడానికి తప్పకుండా ప్రయత్నం చేయండి. చాలామంది దీనికి దూరంగా ఉంటారు, దయచేసి వాళ్ళకు కూడా మీరు తెలియజేయండి. ఇది దూరంగా ఉండే సమయం అయితే కాదు, ఎందుకంటే ఆల్రెడీ మన చేతి నుండి జారిపోయింది. ఇప్పుడు కూడా మనం వదిలేస్తే భవిష్యత్తు తరాలలో చాలా ఇబ్బంది పడాలి అని చెప్పి మీకు ముందుగానే మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడైనా మేల్కోండి, లేదంటే చాలా ఇబ్బంది పడతాము. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.